ఇన్వెస్టర్ అంటే ఎవరు? ఇన్వెస్టర్ అంటే డబ్బును, ఆస్తులను లేదా ఇతర మూలధనాన్ని పెట్టుబడిగా పెట్టే వ్యక్తి. వీరు లాభం పొందే ఉద్దేశంతో వ్యాపారాలు, స్టాక్ మార్కెట్, బాండ్లు, రియల్ ఎస్టేట్ లేదా ఇతర పెట్టుబడి అవకాశాల్లో డబ్బును పెట్టుబడి పెడతారు. ఇన్వెస్టర్ల రకాలు. 1. ఇండివిడ్యువల్ ఇన్వెస్టర్, వ్యక్తిగత పెట్టుబడిదారు, వ్యక్తిగతంగా స్టాక్లు, బాండ్లు, క్రిప్టో లేదా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడతారు. 2. ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్, సంస్థాగత పెట్టుబడిదారు, బ్యాంకులు, మ్యూచువల్ ఫండ్లు, పెన్షన్ ఫండ్లు వంటి సంస్థలు పెద్ద మొత్తంలో పెట్టుబడి పెడతాయి. 3. ఏంజెల్ ఇన్వెస్టర్, స్టార్టప్ కంపెనీలకు ప్రారంభ దశలోనే పెట్టుబడి పెట్టి సహాయం చేసే పెట్టుబడిదారు. 4. వెంచర్ క్యాపిటలిస్ట్, అధిక లాభాలను ఆశిస్తూ పెరుగుతున్న వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టే వ్యక్తులు లేదా సంస్థలు. ఇన్వెస్టింగ్ ప్రయోజనాలు. డబ్బు పెరుగుదల, వెల్త్ క్రియేషన్, భవిష్యత్తుకు ఆర్థిక భద్రత, పెన్షన్ లేదా రిటైర్మెంట్ ప్లానింగ్, బలమైన సంపద నిర్మాణం. ఇన్వెస్టింగ్ సరిగ్గా చేసుకుంటే ధనవంతుడవ్వచ్చు, లేకపోతే నష్టాలు కూడా వస్తాయి. కాబట్టి పెట్టుబడి పెట్టే ముందు సరైన పరిశోధన చేయాలి.